Hello everyone, this is Shweta Surya Kumari. Welcome to Surya Journal. Godavari తీరం భక్తజనంతో పోటెత్తింది. రాజమహేంద్రవరం గ్రామదేవత శ్యామలాంబ అమ్మవారికి తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా బోనాల ఉత్సవం నిర్వహించారు. భక్త మహిళలు, యువతులు సాంప్రదాయ దుస్తులతో హాజరై పుష్కర్ ఘాట్ వద్ద గోదావరి జలాలను పసుపు రాసిన కలశాలలో నింపుకుని కలసం చుట్టూ వేపాకులతో కట్టి పైన అమ్మవారికి బోనంతో అలంకరించారు. ఘాట్ వద్ద బోనాలను చుట్టూ ఉంచి కోలాటం ఆడుతూ అమ్మవారిని భక్తితో కొలిచారు. తలపై బోనాలను ఉంచి పుష్కర్ ఘాట్ నుంచి మొదలైన ఊరేగింపు నగర వీధుల్లో పయనిస్తూ మంగళవారపుపేటలోని ఆలయానికి చేరుకుంది. గోదావరి జలాలను అమ్మవారి పాదాలపై అభిషేకించి బోనం సమర్పించారు. ఆషాఢ మాసం నుంచి వర్షాలు మొదలు కావడంతో అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రజలను అంటువ్యాధుల నుంచి రక్షించాలని కోరుతూ అమ్మవారికి బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తోందని ఆలయ ఈవో వెంకటలక్ష్మి తెలిపారు. ఊరేగింపులో ప్రత్యేకించి నవదుర్గల వేషధారణలు, గరగల నృత్యాలు, డప్పు వాయిద్యాలు కనువిందు చేశాయి.
ఆ శ్యామలాంబ యొక్క బోనాలోత్సవంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్పంచుకోవాలి. అమ్మవారి యొక్క రూపంలో ఆ శ్యామలాంబ అమ్మవారు కోటకట్టమైనటువంటి ఆ పరమేశ్వరుడికి రోజున నూతన వస్త్రం సమర్పించుకోబోతున్నారు. ఆ స్వామివారికి, ఆ పరమేశ్వరుడికి కూడా శ్యామలాంబ అమ్మవారి యొక్క చేతి రోజులో ఆ పరమేశ్వరుడి సమర్పిస్తున్నారు. ఆ శ్యామలాంబ యొక్క బోనాలోత్సవంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్పంచుకోవాలి. అమ్మవారి యొక్క రూపంలో ఆ శ్యామలాంబ అమ్మవారు కోటకట్టమైనటువంటి ఆ పరమేశ్వరుడికి రోజున నూతన వస్త్రం సమర్పించుకోబోతున్నారు. ఆ స్వామివారికి, ఆ పరమేశ్వరుడికి కూడా శ్యామలాంబ అమ్మవారి యొక్క చేతి రోజులో ఆ పరమేశ్వరుడి సమర్పిస్తున్నారు. అమ్మవారి ప్రతి ఒక్కరూ కూడా కార్యక్రమం తరించండి.